Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలండి. Welcome back our YouTube channel Ramu Banda. ఇప్పుడైతే ఒక రెసిపీతో వస్తాను, కొత్తిమీర చికెను అండ్ ధనియాల రసం అన్నమాట. ఈ రెండు రెసిపీలతో వస్తాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్, ఇది ఫ్రై లాంటిది, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ గరిటెతోటి రెండు గరిటెల ఆయిల్ అనమాట. ఆయిల్ కొంచెం వెచ్చగలి పెట్టాక ఉల్లిగడ్డలు సన్నంగా తరుక్కోవాలి. సన్నంగా తరుక్కున్నాక పచ్చిమిరపకాయలు వేపుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వేగనిచ్చాక వేగిన తర్వాత ఇగో చికెన్ ఏం కలపలేదు, కడిగేసి డైరెక్ట్గా వేసేస్తున్నాను చికెన్. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. దాంట్లో వాటర్ అంతా వచ్చేంత వరకు ఉడకనిద్దాం, ఓకేనా? ఈలోపు మన ధనియాల చారు ఉంది కదా, చింతపండు నానబెట్టుకున్నాను. వేసిన తర్వాత చింతపండు మనం తగినట్టుగా వేసుకొని కొంచెం పసుపు, పెరుగు, కొంచెం సాల్ట్, కొంచెం కారం. రసానికి ఎక్కువ చారు ఎక్కువ కారం అక్కర్లేదు. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి? ధనియాల చారు కదా. ధనియాలు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట చారు.
ఇలా మరగనిద్దాం. కొత్తిమీర కొత్తిమీర వేసుకున్నాను. వేసుకొని ఇలా కలిపి టేస్ట్ చూస్తే ఉప్పు కొంచెం పడుతుంది, వేస్తున్నాను. వేసి మూత పెట్టి బాగా మరిగితే ఆ ధనియాలు ఉంటుంది కదా, రసం దిగి చారు అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు చికెను చికెను ఉడికిందో లేదో చూద్దాం. ఇంకా వాటర్ అంతా బయటికి రావాలి, ఇంకా కొద్దిసేపు వేగాలి. ఇదిగోండి వాటర్ ఎలా ఉందంటే ఇది ఎలాగే ఉంది. ఇంకా కొంచెం వాటర్ గ్రేవీ అంతా పో వాటర్ అంతా పీల్చేసుకోవాలి, ఉడుక్కోవాలి. అప్పుడు సాల్ట్ అన్నీ వేసుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇగో వాటర్ అంతా ఇంకిపోయింది కదా. కొంచెం పసుపు, సాల్ట్, పసుపు వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకొని కొద్దిగా సేపు వేగనివ్వాలి. ఇప్పుడు కారం, ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్, మన మెయిన్ కొత్తిమీర. కొత్తిమీర చికెన్ అనుకున్నాం కదా, ఒక అర కేజీ చికెన్ అనుకోండి, రెండు కట్టలు కొత్తిమీర వేయాలి. పావు కేజీ చికెన్ అనుకోండి, ఒక కట్ట కొత్తిమీర వేయాలి. ఇది అర కేజీ చికెన్ కాబట్టి నేను రెండు కట్టలు కొత్తిమీర వేస్తున్నాను. వేసుకున్నాక కలుపుకుంటున్నాను. చూడండి, రెండు కట్టలు కొత్తిమీర వేసాను. ఆకుకూరలు తిన తినలేని పిల్లల కోసం ఇలా చికెన్లోని, మటన్లోని, ఎగ్స్లోని నేను పాలక్ ఆమ్లెట్ వేసాను కదా, అలాగా పిల్లలు ఆకుకూరలు తిన్నంటారు. అలాంటి వాళ్ళకి ఇలా హై లెవెల్లో పెట్టేసాం అనుకోండి, ఇటు చికెన్ తిన్నట్టు ఉంటుంది, అటు ఆకుకూరలు తిన్నట్టు ఉంటుంది అనమాట. ఇలాగా కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇదంతా చికెన్కి పట్టాలి, కొత్తిమీర యొక్క ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టాలి. లాస్ట్లో గరం మసాలా వేసేసుకుందాం, ఓకేనా? ఈలోపు మన రసం చూడండి మరుగుతుంది, పోపు వేసేసుకుందాం, తాలింపు వేసేసుకుందాం, ఓకేనా?
చాలా బాగా వచ్చింది తెలుసా. మూత పెట్టుకొని ఫైవ్ నిమిషాలు ఉడికించుకున్నాం కదా కొత్తిమీర అండ్ చికెను. ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాం. వేసుకున్నాం కదా, మొత్తం కలుపుతాం అనమాట. ఇలా చారు మరుగుతుంటే ఆ టేస్ట్కే నిండిపోతుంది. మన రసం అయితే మరిగిపోయింది. ఇప్పుడు పోపేసేసుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని పోపు సామాన్లు జీలకర్ర, వెల్లుల్లిపాయ అండ్ ఎండుమిరపకాయలు, కరివేపాకు వేస్తాం. చారు తగినంత ఆయిల్, అవి వేగిన తర్వాత కరివేపాకు ఇది వేస్తాం. ఇంకా వేగాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు కరివేపాకు ఎండుమిరపకాయలు వేసుకుందాం. దూరంగా ఉంటుంది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు చారు మనం ఇప్పుడు మనం రసం రెడీ అయిపోయింది. అండ్ మనం చూపించు, కొత్తిమీర చికెన్ కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానే, ఓకేనా? పూరీలు వస్తున్నాయి, మీరు కూడా తయారు చేసుకోండి, ఓకేనా? అయిపోయింది.
ఓ యమ్మ, కొత్తిమీర చికెన్ రెడీ. నాకైతే ఈ ముక్కలు ఇష్టం. అండ్ ఫస్ట్ ఈ ముద్ద ట్రై చేస్తాను, దీంతో సింగిల్గా తింటాను. సో యమ్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడు రసం వేసుకుంటున్నాం. మన ధనియాల రసం వేడి వేడిగా పొగలు కక్కుతూ పక్కన కొత్తిమీర చికెన్ వేసుకుని నంచుకుంటూ ఎంత బాగుందో. బాగుంది. రెండు రెసిపీలు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు రెసిపీలు సూపర్ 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 ఉన్నాయి. మీరు కూడా ఇలా సేమ్ ప్రిపేర్ చేసుకోండి, నన్ను అడగండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోస్ అయితే వ్యూస్ అయితే ఎక్కువ వెళ్ళడం లేదు, చూడండి ఫ్రెండ్స్. Ramu Banda channel support చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరికొన్ని కుకింగ్స్తో మరికొన్ని కామెడీ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.